కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను మండల పార్టీ అధ్యక్షులు మల్లా వీరబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పేద మధ్యతరగతి ప్రజలకు మేలు చేకూరే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు రూపొందించారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సూర్ల రమణ, బీజేపీ నాయకులు తంగేటి నాగ సత్యనారాయణ, ఎల్లపు లక్ష్మణ్జీ, నూర్ల సుర్ల శ్రీను, ఎల్లపు రామకృష్ణ, టీడీపీ నాయకులు వేగి గోపి, గడ్డం కొండయ్య నాయుడు, వేగి నూగరాజు, ఆడారి సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకుడి రెండు రకాలుగా ఉపయోగపడే రైతు సంఘం ప్రెసిడెంట్ గారు తంగేటి పవన్ గారు, మన గోపి గారు, అలాగే తిడతార మన సుర్ల రమణ గారు, మళ్ళీ వీరబాబు గారు, లక్ష్మీజీ గారు, వీరబాబు గారు, వీరబాబు బాబాజీ గారు, మరి వీళ్ళందరూ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రధానమంత్రి గారి శుభాకాంక్షల సందర్భంగా కేక్ కట్ చేయడానికి మరి వీళ్ళంతా కూడా వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీజీ గారు, ఎలా పెదరామూర్తి గారు కుమారుడు లక్ష్మీజీ గారు, వీరబాబు గారు, మన రమణ.